Venkatesh Trivikram ఈ కాంబో చూడాలన్నది అభిమానుల కోరిక. Venkatesh నటించిన నువ్వు నాకు నచ్చావు, మల్లేశ్వరి చిత్రాలకు trivikram సంభాషణలు అందించారు. అయితే దర్శకుడిగా మారాక వీళ్ల కాంబో సెట్ కాలేదు. మధ్యలో చాలా ప్రయత్నాలు జరిగాయి, కానీ ఏదీ వర్కౌట్ కాలేదు. అయితే ఇప్పుడు ఈ కాంబో ఫిక్స్ అయింది. Venkatesh కథానాయకుడిగా trivikram ఓ సినిమా చేయబోతున్నారు. సంక్రాంతికి వస్తున్నాం లాంటి సూపర్ డూపర్ హిట్ తర్వాత ఎలాంటి సినిమా చేయాలి అనే విషయమై Venkatesh చాలా రోజులుగా తర్జన భర్జనలు పడుతున్నారు. చాలా కథలు విన్నారు. చివరికి trivikramతో జట్టు కట్టడానికి రెడీ అయ్యారు. మరోవైపు బన్నీతో trivikram ఓ సినిమా చేయాలి. అందుకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఈలోగా అట్లీ బన్నీ సినిమా ఓకే అయింది. దాంతో trivikramకి మరింత సమయం దొరికింది. ఈలోగా బన్నీ సినిమా స్క్రిప్ట్ పూర్తి చేసి వెంకీ సినిమాని చకచకా ముగించాలన్న ఆలోచనలో ఉన్నారు. Venkateshతో trivikram ఓ ఫ్యామిలీ డ్రామా చేస్తారని టాక్. కాబట్టి త్వరగానే షూటింగ్ ముగుస్తుంది. ఆ వెంటనే బన్నీ సినిమాని మొదలు పెట్టొచ్చన్న ఉద్దేశంతో ఉన్నారు trivikram.